అందరికీ welcome back to my channel Ala mi siri tho. ఇవాళ నా డ్రాగన్ మొక్క గురించి నేను ఇవాళ వీడియో చేస్తున్నానండి. వన్ వీక్ నుంచి గార్డెన్లోకి వస్తున్నాను, వెళ్ళిపోతున్నాను, హడావుడిగా వంకాయలు కరివేపాకు తీసుకుని వెళ్ళిపోతున్నాను. కంటిన్యూ వర్షం కదా, పైన అంతా వాటర్ ఉంటే ఎక్కడ జారి పడతామని భయం, అందుకే అంత డీప్గా నేను మొక్కల్ని అబ్జర్వ్ చేయలేదు. వర్షం తగ్గింది కదా అని చెప్పి మార్నింగ్ చూస్తే నా డ్రాగన్కి ఫస్ట్ టైం నాలుగు ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. ఆ తర్వాత ఇంకా డీప్గా చూస్తే కాయ పడింది. తెలిసిన ఆవిడకి ఫోన్ చేసి మా ఫ్రెండ్కి ఫోటో పెట్టి అడిగితే అది ఫ్రూట్ అండి, ఫ్లవర్ తీసేయండి వర్షానికి నానిపోయింది అన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అది వైటో పింకో డ్రాగన్ అండి. చాలా ఈజీ అండి. నేను ఎక్కడో నర్సరీలో తెచ్చాను పెంచుకోవటం, నర్సరీలో తెచ్చాను. చిన్న స్టెమ్స్ ఉన్నప్పుడు వన్ ఇయర్ టూ మంత్స్కే బాగా పెరిగిపోయింది. చూసారా ఫ్లవరు తీసేసాను, కాయ అనమాట ఇది డ్రాగన్. మీరు కూడా పెంచుకోండి అండి, చాలా ఈజీ అనమాట. వంద రూపాయల టబ్బు కానీ లేకపోతే ఇరవై లీటర్ల టబ్బులో మట్టి, అలాగే వేపపిండి కొంచెం వేసి, అలాగే ఇసుక ఎక్కువ వేసుకుని వర్మీ కంపోస్ట్ కలిపి సాయిల్ గుల్లగా చేసుకుని మీరు పెట్టుకోండి అండి. అసలు అసలు వాటర్ కూడా రోజు పోయక్కర్లేదు, వీక్లీ వన్స్ పోస్తే చాలండి. ఎండ ఐదు గంటలు అయితే చాలు. వాష్ ఏరియాలో పెట్టుకోండి. కోతులు వచ్చి వంకాయలు ఒకటి రెండు ఆగం చేసినాయి, అందుకని చెప్పి మిగతా వంకాయలు కోసుకుంటున్నాను. అసలు బీ బీరకాయలు కూడా ముక్కలు ముక్కలు చేసేసి తినేసినాయి అండి, నాలుగైదు బీరకాయల్ని. పెద్ద బీరకాయ అయితే పావు కేజీ, అది నేను ఇవాళ రేపు కోద్దాం అనుకున్నాను, దాన్ని కూడా కవర్ చించేసి మరీ కోసేసి తినేసినాయి, సగం కింద పడేసినాయి అనమాట కొరికి. చూసారా ఎలా కొరికి పడేసినాయో, అసలు చాలా బాధ అనిపిస్తుంది. బట్ ఎవరికి రాసి పెట్టుంటే వాళ్ళకేనండి, తినేదాని మీద పేరు రాస్తారంట. అదే ఖచ్చితంగా కరెక్ట్ అనుకుంటాను నేను ఎప్పుడు. చూసారా కవర్ ఎలాగా చించేసిందో, అంత సెట్టింగులు చేసినా వేస్ట్ అయిపోయింది. చూడాలి, మొక్కలు పిచ్చి కాబట్టి నేనేం చేయలేకపోతున్నాను. ఏదో సగం తిన్నా సగం ఎప్పుడన్నా వస్తే కదా అని ఆశ అనమాట. నాకు వీడియోలు అంత బాగా చేయటం రాదండి, నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుని పెడుతున్నాను, సపోర్ట్ చేయండి. చూసారు దొండకాయలు కొరికి పారేసింది అనమాట. కోతులు అంటారు కదా, కోతి పనులు చేస్తాయని అంతే. నా ఈ హార్వెస్ట్ ఈ వంకాయలు మొన్న కోసాను కదా, అందుకే ఇవి ఉన్నాయి. ఇప్పుడు కొంచెం ఎండ వస్తుంది కాబట్టి కొంచెం మనకి ఎండ తగిలితే అప్పుడు ఇంకా కాయలు వస్తాయండి. దానిమ్మలకమ్మ ఆ చున్నీ కప్పాను. ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ my channel.